Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ నుంచి మన ఛానల్ని సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్గా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. అలాగే కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో cooking వీడియోస్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఎవరైతే చూడాలి అనుకుంటున్నారో ఛానల్కి వెళ్ళి చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజైతే అర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే నేనైతే నిద్రలేచానండి. చాలా రోజుల నుంచి కూడా లెగాలి అనుకుంటూనే ఉన్నాను, కాకపోతే అస్సలు లెగలేకపోతున్నాను. కాకపోతే ఈరోజు ఎలాగైనా లెగాలి అని చెప్పి నేనైతే మెలకు వచ్చినప్పుడల్లా టైం చూసుకునేసి ఫోర్కి అయితే మెలకు వచ్చింది. తర్వాత ఫైవ్కి అయితే లేచాను. ఫైవ్కి అయితే లేచి స్నానం చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత నేనైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. మనము బ్రహ్మముహూర్తంలో లేచేటప్పుడు చాలా చాలా మంచి పాజిటివ్గా ఉంటుంది. అలాగే మనం అనుకున్న పనులు టైంకి చేసుకోగలుగుతామండి. వంట అయినా కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా కానీ పొద్దున్నే లేస్తే చాలా టైంకి పనులన్నీ కంప్లీట్ చేసుకునేసి ఆఫీస్కి అయితే కరెక్ట్ టైంకి వెళ్ళగలుగుతారు. అలాగే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ టైంలో మనం పూజ చేసుకున్నా కూడా చాలా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఆ టైంలో దేవుళ్ళు అయితే తిరుగుతూ ఉంటారు, దేవుళ్ళు మెలకువగా ఉంటారు అంటారు. ఆ టైంలో మనము ఏదనుకున్నా కానీ పూజ చేసినా కానీ మనకైతే ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే దక్కుతుంది అంటారు. సో అలానే కాకపోయినా కానీ నాకైతే మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఎప్పుడైనా కానీ పొద్దున్నే లేచి పనులు చేసుకున్నప్పుడు. సో నేను ఎప్పుడు కూడా లేగాలి అని చెప్పి డిసైడ్ అయితే అయ్యి ఈరోజైతే నేనైతే లేచానండి. ఫైనల్ అయితే లేచాను. ఎప్పుడు కూడా ఇలానే లేగాలి అని చెప్పి డిసైడ్ అయితే అయ్యాను. ఫైనల్ అయితే నేను ఈరోజు లేచి నేనైతే స్నానం చేసుకొని పూజ చేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను చేసిన పని స్టవ్ అయితే క్లీన్ చేసుకునేసాను. ఫస్ట్ వంటిల్లు అయితే క్లీన్ చేసుకునేసి చెత్త అంతా నొక్కునేసిన తర్వాత పాత్రలన్నీ కడిగేసి తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఎప్పుడు కూడా మనం వంటిల్లు ఎంత క్లీన్గా ఉంచుకుంటే అంత మంచిదండి. వంటిల్లు అనేది మనకు లక్ష్మీదేవితో సమానము. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా వంటిల్లు క్లీన్ చేసుకునేసి పాత్రలన్నీ నైట్ తిన్న పాత్రలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కడిగిన తర్వాత నేనైతే ఇంట్లో అయితే వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఈరోజైతే నేను వైట్ రైసు పులిహోర గొజ్జు అయితే చేశాను. ఆఫ్టర్నూన్ అయితే నేను ఎలాగో కర్రీ చేస్తాను కాబట్టి మార్నింగ్ టిఫిన్ అయితే చేసుకుంటాము. ఈరోజు అయితే పులిహోర గొజ్జు అయితే చేశాను. నేను ఎలా చేస్తాను ప్రాసెస్ అయితే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే నేను ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి మూడు, కరివేపాకు, అలాగే శనగబాయలు, పల్లీలు, జీలకర్ర, సాసవులు, ఆయిల్ అయితే తీసుకున్నాను. తర్వాత ఫస్టే నేను చింతపండు అయితే కొంచెము వాటర్లో అయితే నానబెట్టుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి. ఆనియన్ కట్ చేసుకునేసి ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకునేసి నేను తర్వాత అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి సాసాలు వేగిన తర్వాత పచ్చి పల్లీలు అయితే వేసుకున్నానండి. పల్లీలు శనగపాయలు వేసుకునేసి బాగా వేగిన తర్వాత జీలకర్ర వేసి అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత పసుపు కొంచెము, తగినంత సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా వేగిన తర్వాత నేనైతే పులిహోర కొంచెం అయితే ప్యాకెట్ అయితే తెస్తామండి. ఆ ప్యాకెట్ పొడి అయితే నేను యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత లాస్ట్లో చింతపండు అయితే బాగా నానింటుంది కదా, అది బాగా పిసికేసి ఆ గుజ్జంతా కూడా యాడ్ చేసుకుంటాను. ఇవన్నీ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాగా వేగిన తర్వాత ఆయిల్ అంతా పైకి పొంగేటప్పుడు మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇలా అయితే నేనైతే కొంచెం అయితే రెడీ చేసుకుంటానండి. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకొక పక్క రైస్ అయితే రెడీ అయిపోయింది. రైస్ అయితే బాగా చల్లారిన తర్వాత మనము ఈ గొజ్జులు అయితే కలుపుకోవాలి. ఇదేనండి ఈరోజు అయితే మార్నింగ్ నేను లేచినప్పటి నుంచి అర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచినప్పటి నుంచి నైన్ వరకు సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా నాకైతే పని అంతా కంప్లీట్ అయిపోయింది. మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తానండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని చూసిన లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks అండి. ఇప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.